Hi friends, welcome back to S S Sindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే సండే లాగ్ అయితే తీస్తున్నా. సో ఇదిగోండి పల్లీ చట్నీ అయితే చేస్తున్నా అనమాట. ఇప్పుడు ఇడ్లీ కోసమని ఇడ్లీ అయితే ఇప్పుడు పెట్టుకోవాలి. రుబ్బు కూడా అయితే ఇదిగోండి గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి.
ఇడ్లీ అయితే పెట్టేశాను అనమాట. పిల్లలు ఆడుతుంటే పిలిచేసి ఇంకా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. అస్సలు ఇంట్లో ఉండరండి, బయట ఆడుతూనే ఉంటారు అనమాట. సో ఇప్పుడైతే టిఫిన్ చేసేసాక ఇంకా నాటుకోడి అయితే తీసుకొని వచ్చారనమాట మా హస్బెండ్. సో అదైతే చేస్తారు, అది కూడా చూపిస్తాను. అది ఇంటి దగ్గర పెంచిందే అనమాట నాటుకోడి, షాప్లో కొనేది కాదు, చాలా బాగుంటుంది అనేసి తీసుకున్నాము. ఇదిగోండి ఇదే చేస్తున్నారనమాట మా హస్బెండ్ వచ్చేసి. చిన్నదేని వన్ కేజీ ఇట్లా ఉంటుంది అనమాట చిన్న నాటుకోడి. సో అదైతే ఇంకా చేస్తూ ఉన్నారనమాట. దాన్ని కాల్చాలి కదా, కాల్చుతారు. కాల్చేసి చేసిన తర్వాత వీడియో అనమాట ఇది. చేసేసారు చూడండి, ఈ విధంగా చేశారనమాట, బాగానే చేశారు. ఇదే చికెన్ అనమాట. ఇప్పుడు దీంట్లో వండుకుంటున్నాను నేను. పాట్లో వండుదాము, టేస్ట్గా ఉంటుందని చెప్పేసి వండుతున్నాను అనమాట. ఎగ్స్ కూడా ఉన్నాయండి, గుడ్లు పెడుతుందనమాట కోడి, గుడ్డు కూడా దొరికిందండి ఒకటి. నెక్స్ట్ చిన్న చిన్న ఎగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా చికెన్ అయితే చేస్తున్నా అండి. చాలా చాలా బాగా వచ్చింది చికెన్ మాత్రం. సండే రోజు చేసిన వీడియో ఇది, సండే రోజుదనమాట వీడియో. సో అదును నెక్స్ట్ మొన్న వినాయక చవితి ముందు రోజు వీడియో రెండు అయితే పెడుతున్నా అనమాట. మాకు పైనింటి వాళ్ళు అయితే బిర్యానీ చేసి ఇచ్చారు. సో బిర్యానీ అయితే తింటున్నారనమాట. నేనే చేద్దాం అనుకున్నాను చికెన్ బిర్యానీ, ఇంకా ఆ అక్క ఇచ్చిందని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా ప్రిపేర్ ఏం చేయట్లేదనమాట. ప్రజెంట్ అయితే లంచ్ అయితే చేస్తున్నారండి. బాగా ఆకలేస్తుందని అన్నారనమాట. ఆడుకొని ఆడుకొని వచ్చారు. సో బయట ఆడుకొని ఆడుకొని రాగానే ఇంకా ఆకలేస్తుంది కదా, వీళ్ళకైతే భోజనం అయితే పెట్టేశాను. ఇంకా వీళ్ళతో పాటు నేను కూడా వేసుకున్నాను అనమాట. నాటుకోడి చికెన్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. వాళ్ళకి కూడా వేసి ఇచ్చాను. వాళ్ళు నాటుకోడి అయితే తిన్నారండి. మా అమ్మల కోడి అయితే ఇట్లా షాప్లో తీసుకున్నాం కదా, ఆ కోడి అయితే తింటారు. అదే ఫారెన్ కోడి అంటారు కదా, అది అదనమాట తింటారు. ఆ చికెన్ అంటే ఇష్టం అనమాట వాళ్ళకి. మామూలు నాటుకోడి మటను అవి చేస్తే మాత్రం తినరు. నేను కూడా తినేసాను అనమాట. తినేసాక చూడండి నా బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. ఈ శారీ వచ్చేసి వినాయక చవితి కట్టుకుందామని చెప్పేసి స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ రెండు శారీస్ అయితే కట్ చేశాను, రెండు బ్లౌజులు కుడదామని చెప్పేసి. ఫస్ట్ అయితే ఇది అయిపోయింది, దీన్ని అయితే స్టార్ట్ చేశాను. సో ఇది అయిపోయింది కాబట్టి ఇదే స్టిచ్ చేసేసి ఇంకా ఈ శారీ కట్టుకుంటాను అనమాట. ఆ రోజంతా స్టిచ్ చేసుకునే ఉన్నానండి. నా బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి నెక్స్ట్ డే వీడియో అనమాట, సండే కాకుండా నెక్స్ట్ డే వీడియో. సో మేమైతే ఇప్పుడు లావణ్య అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
బ్యాగులన్నీ రెడీ చేసేసామన్నమాట. అసలు వెళ్తామని ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంకా అనుకోకుండా sadanga బయలుదేరి అయితే వెళ్తున్నాం అనమాట. వినాయక చవితి ఇంకా అందరం అక్కడే సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పేసి వెళ్తున్నాము. నేను శ్రవంతి పిల్లలు అయితే వెళ్తామన్నమాట. నెక్స్ట్ డే అయితే మా హస్బెండ్ వాళ్ళు అయితే వస్తారు మంగళవారము, బుధవారం కదా పండగ, అందుకే మంగళవారం వాళ్ళు అయితే వస్తారు. మేమైతే సోమవారమే వెళ్ళిపోతున్నాము. సో పిల్లలైతే స్కూల్ నుండి రాగానే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. సోమవారం అయితే స్కూల్కి వెళ్ళి వచ్చారనమాట పిల్లలు. సో స్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు కూడా ఎక్కించుకొని ఇంకైతే స్టేషన్కి అయితే వెళ్తున్నాము. స్టేషన్కి అయితే టైము ఇంకెంత లేదండి, టెన్ మినిట్స్ ఉంటుండగా ట్రైన్ పరిగెత్తుకొని అయితే వెళ్తున్నాం అనమాట. వీడియో ఇంకా ఈ సంతలోని వీడియో కూడా తీస్తున్నాం, అవసరమా అనిపించింది ఇంకా, అందుకే నవ్వుకుంటున్నాం అనమాట నేను స్రవంతి ఈ వీడియో పిచ్చి ఏంటి అనేసి. సో మీకోసం ఇంత కష్టపడి వీడియో తీసి ట్రైన్ అయితే ఎక్కేసామన్నమాట. మా చిట్టేమో ఇంకా వాళ్ళ మామయ్యకి వదలడం లేదు, ముద్దులెట్టేస్తుంది అనమాట. బాయ్ చెప్పేసి ఇంకా మా చిట్టి కూడా తీసేసుకున్నాం అనమాట. ఎక్కిపోయి మేమైతే వెళ్తున్నాం పిల్లలు వేసుకుని మా ఇద్దరం అయితే. ఇంకా టికెట్స్ అయితే ముందే తీసేశారనమాట మురళి అన్నయ్య. సో మేమైతే స్టార్ట్ చేసామండి. ట్రైన్ ఎక్కగానే గ్రేప్స్ అయితే తీసుకు పట్టుకున్నాను అనమాట, ఇంటి దగ్గర ఉండేటి బ్లాక్ కలర్ గ్రేప్స్ అవన్నీ తింటున్నాం అనమాట మేము. హాయ్ చెప్తుంది చిట్టి, హాయ్ చెప్పు అంటే. ఇంకా మేమైతే ట్రైన్లో వెళ్తూ ఉన్నామండి. ఇంక త్రీ అవర్స్ జర్నీ అనమాట. జర్నీ చేయాలి, ఇంకా జర్నీ అయితే బోర్ అనిపిస్తుంది ఇంకా ట్రైన్లో మాత్రము. ఇంకా మురళి అనే టికెట్స్ అయితే ముందే బుక్ చేస్తారనమాట. దానివల్ల సీట్లు ఉన్నాయి, ఫుల్ రెస్ట్గా ఉంది చూడండి, అయినా కూడా అసలు ఖాళీ లేదనమాట. చిట్టికేమో నేను వాటర్ బాటిల్ అడుగుతుంటే ఇవ్వట్లేదు, అసలు గొడవ ఆడుతుందనమాట.
గొడవ ఆడట్లేదు చూడు.
ఇవ్వన ఇవ్వనని చెప్పు, ఇవ్వనని చెప్పు, ఇవ్వనని చెప్పు.
ఏ బాటిల్
సరే ఉంచింది మళ్ళీ. లేదని చెప్పు, లేదు పోయింది, పోయిందను,
నాది బాటిల్
పోయిందను, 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 పోయి పోయాను. పోయిందని చెప్పు, అత్తకు పోయిందని చెప్పు.
పోయిందా బాటిల్? బాటిల్ పోయిందా? పోయిందా? ఏది ఏ
ఏ పోయింది, పోయిందని చెప్పు, పోయిందని చెప్పు.
చిట్టి ఏది పోయిందా బాటిల్? మరి నీ చేతిలో ఉంది బాటిల్. పోయింది చిట్టి, పోయిందా? పోయింది బాటిల్.
కార్తిక్ పిలు, మీ కార్తిక్కి, కార్తీ పిలు, పిలు కార్తీ రా ఇక్కడ కూర్చోరా అని పిలు.
నీళ్ళు.
కార్తీ ఇక్కడ అక్కకి పిలు, కూర్చోను, అమ్మ పిలుస్తుందని చెప్పు.
అక్క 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 అక్కకి అక్కకి
శ్రవంతి ఇప్పుడు సూదిలో దారం ఎక్కిస్తుందండి,
ఇలా ఊగుతండి, చిన్న సూది ఇచ్చింది, ఎంత పిత్త సూది.
అది కనిపించట్లేదు వీడియోలో.
ఉండు, ఉండు, ఇదిగోండి ఎంత సూది ఇందులో దారం తోర్చాలంట టాస్క్.
బాయ్ వెళ్ళిపోతాడు చూడు, బ్యాగ్ వేస్తుంది శ్రవంతి. బాయ్ ఎక్కడికి వెళ్తే ఎక్కించేసిందమ్మా.
సక్సెస్.
అది బాయ్ అటు చూడు.
అది అంటుకోదు. ఎందుకు తోర్చమంది తెలిసిన బ్లౌజ్ కుక్స్ వేసుకుంటుంది. టైం వేస్ట్ అస్సలు చేసి చూడండి. ఎందుకు తోర్చమందని మళ్ళీ మీకు డౌట్ రాగా అల్లాలు చూడండి, అల్లాలు సంత. హే హాయ్ చెప్పు చరిష్మా. వాళ్ళు సంతలో మునిగిపోయి.
చెప్తారు అలా.
నువ్వు హాయ్ చెప్పు, నువ్వు హాయ్ చెప్పు.
బాయ్ చెప్పు,
హాయ్.
చిట్టి గుడ్డు.
మేమైతే బెంగళూరులో అయితే ట్రైన్ దిగేసామండి. దిగేసాం, డ్రైవర్ అయితే వచ్చారనమాట. డ్రైవర్కి అయితే పంపించింది అక్క. సో మేమైతే ఇంకా వెళ్తున్నాం అనమాట. డ్రైవర్ వచ్చేసి ఎక్కడో ఉన్నారంట, మేము ఇంక ఇక్కడ దిగామన్నమాట. మేమైతే సిక్స్లో దిగాము, సిక్స్ ప్లాట్ఫామ్లో ఉన్నామన్నమాట. మేమైతే వన్లో వన్కి వెళ్ళాలి, వన్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడైతే బ్యాగ్లు వేసేసారు మనిషి ఒక పక్క, నాకు కావాలని నాకు కావాలని లాక్కొని మరీ వేసుకున్నారండి. ఇట్లా వేసుకునే బ్యాగులు అయితే ఈజీగా ఉంటాయి కదా అని చెప్పేసి అవే పట్టుకున్నాను నేను. సో మేమైతే ఇంక వాక్ చేసుకొని ఇంక వెళ్తున్నాము పిల్లలు వేసుకొని. పిల్లలే బ్యాగ్ పట్టుకున్నారనమాట. వీడొకటి వాడొకటి బ్యాగ్ అయితే వేసేసారు, నడుచుకొని వెళ్ళిపోతున్నారనమాట. వీళ్ళు ఎక్కడ తప్పిపోతారో ఈ జనాలు అని చెప్పేసి ఆగండ్రా అని పిలుస్తున్నాను. వీళ్ళ ముందు నేను వెళ్తున్నాను అనమాట. శ్రవంతి వెనకాల వస్తుంది, యశ్విత కూడా నడుచుకొని వచ్చేస్తుంది అనమాట ఎగురుకొని. ఫుల్ జనాలు ఉన్నారండి, అసలు ఎంత రష్గా ఉంటుందో అసలు బెంగళూరు స్టేషన్ అయితే మాత్రం. అయినా ఈ టైంలో కూడా రష్గా ఉందండి, అసలు ఖాళీ ఉండదు ఎప్పుడు. నువ్వు ఈ టైం అయితే ఆ టైం అయితే తిరుగుతూనే ఉంటారు అనమాట జనాలు. సో మనిషి ఒక బ్యాగ్ అయితే పట్టేశారు. ఇంకా సాత్విక్ గడ మోయలేక నాకు ఇచ్చాడు అనమాట బ్యాగ్, నేను పట్టుకున్నాను. నెక్స్ట్ చరిష్ చరిష్మా దగ్గర బ్యాగ్ అయితే సాత్విక్ పట్టుకున్నాడు అనమాట. మేమైతే ఇంకా అలా నడుచుకుని వెళ్తున్నాము. యశ్విత చూడు హాయ్ చెప్పు అంటే ముందు హాయ్ చెప్పేసింది, ఇప్పుడు చెప్పట్లేదు, తర్వాత చెప్పింది అనమాట హాయ్ అని. నేను ఈలోపు వీడియో ఆపేసాను. ఇక్కడ గాంధీ బొమ్మ చూడండి చాలా బాగుంది కదా, భలే పెట్టారని చెప్పేసి వీడియో తీసాను అనమాట. గాంధీ తాత నాకైతే భలే నచ్చింది. మా కార్తిక్ అయితే నాకు ఫోటో తీయమ్మ చాలా బాగుంది అనేసి అన్నాడు అనమాట. ఇంక ఫోటో కూడా తీయించుకున్నాడు. అక్కడి నుంచి అయితే కారులో అయితే ఇంటికి వెళ్తున్నామండి. ఇంకా మేము టైం వచ్చేసి మేము నైన్కి అయితే దిగామన్నమాట స్టేషన్లో. నైన్ అంటే ఎగ్జాక్ట్ నైన్ కాదు, నైన్ ఫిఫ్టీన్ ఇట్లా అయిందనమాట. కార్లో అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. మేము ఇంటికి వెళ్ళేసరికి అయితే టెన్ అయిపోయిందనమాట. నైన్ ఫిఫ్టీన్కి ఇక్కడ దిగాము, టెన్కి అయితే ఇంటికి వెళ్ళామండి. చుట్టూ తిరుక్కుని వెళ్ళాము, టెన్ పైన అయింది, టెన్ ఫిఫ్టీన్ ఇట్లా అయిపోయిందిలేండి మేము వెళ్ళేసరికి. సో వెళ్తూ ఉన్నామన్నమాట. పిల్లలందరూ ఇంకా అరుస్తూ ఉన్నారు ఆ సౌండ్కి. ఇక్కడ చూడండి బైకులు ఎన్ని ఉన్నాయో, అసలు ఖాళీయే లేదనమాట. ఈ రోడ్ చాలా బాగుంది కదా స్టేషన్ దగ్గరేని, లైటింగ్స్ అన్నీ చాలా బాగున్నాయి అని చెప్పేసి అలా వీడియో తీసాను అక్కడ. ఇక్కడ చూడండి ట్రాఫిక్ ఎంత ఉందో, అందుకే అంత టైం పట్టిందనమాట. స్టేషన్కి దగ్గరే కానీ దీనివల్ల లేట్ అవుతుంది. సో వెళ్తూ ఉన్నామండి. ఇంకా మేమైతే ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాము. ఇదే అక్క వాళ్ళ ఇల్లు అనమాట.
మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారు అక్క వాళ్ళు అయితే. మా సహనమ్మ కూడా వచ్చింది హాస్టల్ నుంచి. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తామన్నమాట వినాయక చవితికి అయితే. అందరం కలిసి చాలా హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకుంటాం. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి లిఫ్ట్ అనమాట. లిఫ్ట్లో వెళ్తూ ఉన్నాము. కెమెరా ఆన్లో పెట్టేసినట్టున్నాను, అది అట్లా షేక్ అయిపోయింది వీడియో.
అది నైట్ తినుంది.
ఆ బ్యాచ్. హాయ్ చిన్ను, హాయ్ పండు. మా పండు కూడా వచ్చాడు హైదరాబాద్ నుంచి.
కాలు చేతులు కడుక్కొని దూరిపోతుంది.
వాళ్ళు ముసుగేసండ్రు. హాయ్, ఇప్పుడే మీరు పడుకొని లేచారా ఇప్పుడేని? పాపము.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఇది మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.